Hi friends, welcome to my channel Palnadu Prayanam. మేము ఈరోజు కళ్ళు కోసం వెళ్తున్నాము. కళ్ళు తాగే ఇంటికి వెళ్తాం. కళ్ళు తాగడానికి వచ్చి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం. ఏం అర్థం కావట్లా, ఎక్కడా లేవు కళ్ళు. కళ్ళు కోసం
From distant past.
ఏమోలే, నువ్వు బాగా పోసిన అని చెబుతున్నా. నర్సరీ పక్కన జామ తోట మామిడి తోటలో పెడతాడు ఆయన, పక్కనే ఉన్నాయి చెట్లు అని చెప్పారు. బా, ఇంకన్నీ ఇప్పుడు వేసారు, ఇంకెప్పుడు రావాలి?
ఎండాకాలం వచ్చింది.
ఇక్కడ పెట్టు, రోజులోకి రా. అది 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 అన్న కళ్ళు కొండను కూడా
పడతలే పడకాడి పడతలే.
కళ్ళు తాగుతున్నా ఫ్రెండ్స్. సూపర్ ఉండే, వేడి తగ్గుద్ది కళ్ళు తాగితే. మొత్తం దారండి.
బాయ్.
అటు పోతాం.
బాగా పొట్ట బాగుంటాడు. పొట్ట ఎప్పుడు బస్సులో పొట్ట పొట్ట పొద్దున్న వేసుకుని చెట్టు ఎక్కుతుంది కదా.
తెలిసేది కుర్రేస్తా ఏం అర్థం కాదు.
లోపల అనేది ఒక భయం ఉంటుంది అన్నమాట.
పెళ్ళయ్యి ఒక పిల్ల పిల్లగాడు కూర్చోడి ఎవరికైనా భయమే. జాగ్రత్తగా పోతారు, జాగ్రత్తగా వస్తారు.
వాళ్ళు వాళ్ళు మా గమకను మనం నోరు చేయలేము అనుకున్నా.
అంతే కదరా, ఏకలు కూడా కనపడాలి.
మొదలు కూర్చో, చిన్న వాటర్ అట్టా గుట్ట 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 తాగుతాం.
ఆ? ఆయన ఏం చేస్తాడు తెలుసా?
అవునా?
ఎన్నిసార్లు రాకూడదు, కట్ చేస్తుంది. కళ్ళు మూయకూడదు, కళ్ళు తెరవాలి నువ్వు. కళ్ళు మూస్తే వీడియోలు పడద్దు.
కళ్ళలో పడుతున్నాయి.
ఒకసారి లుక్ వేసుకుంటూ వీడియో కళ్ళు కళ్ళు మూస్తే
మామూలుగా కళ్ళలో పడుతుంది. వీడి పట్టి తాగుబోతులా ఉన్నాం. సూపర్ ఉండే దీంట్లో. అది దీంట్లో నిజంగా బాగుండే.
తాటాకుల కళ్ళు బాగుంటాయి.
బాగుంది. అరచమే భోజనం అన్న.
ఎన్నో పని లేదని ఈ బయట పోస్తే ఏమైంది మునిగిపోయింది.
బాగా ఏంటి మట్టి మట్టి ఉంది అయితే.
మన కాడికి ఎక్కువ కావాలి చూస్తుంది బండి.
అది కడతా, రాక్ కడతా.
రిమార్క్ లేదు కాడ.
రాక తాగేటప్పుడు ఫోటోలు కొట్టాలి.